మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
అసలు షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు ఇన్సులిన్ ఎందుకు తీసుకుంటున్నారు అనేది మనం తెలుసుకోవాలి. షుగర్ వ్యాధి ఉండేటువంటి వాళ్ళు type 1 diabetes వల్ల వచ్చినటువంటి షుగర్ వ్యాధి అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఇన్సులిన్ మాత్రమే వాడుకోవాలి, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అది 4 ఏళ్లకైనా, 5 ఏళ్లకైనా, 10 ఏళ్లకైనా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, అంటే మనం ఈ వీడియోని సెప్టెంబర్ 2024లో చేస్తున్నాం కాబట్టి ఇన్సులిన్ మాత్రమే వాడుకోవాలి. అది కాకుండా type 2 diabetes విషయానికి వచ్చినట్లయితే ఇన్సులిన్ అనేది టైప్ 2 డయాబెటీస్లో కొన్ని సందర్భాల్లో వాడుతూ ఉంటాం. ఉదాహరణకి బ్లడ్ షుగర్ లెవెల్స్ కనుక 300, 400 ఉంటున్నా, HbA1c 11-12% ఉంటున్నా కూడా మనం ఇన్సులిన్ని స్టార్ట్ చేస్తాం. అదే కాకుండా కాలుకి ఏమన్నా పుండు పడినా, లేకపోతే షుగర్ రీడింగ్స్ ఎక్కువగా ఉండి తగ్గకపోతున్నా, వైరల్ ఇల్నెస్ ఏమన్నా వచ్చినా, కోవిడ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, హాస్పిటలైజ్ అయ్యి ఉన్నా వేరే కారణాల వల్ల హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ లాంటివి కానీ వచ్చి అటువంటి సందర్భాల్లో ఇన్సులిన్ వాడుతుంటాం. అట్లానే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉండి వాళ్ళకి వేరే మందులు వాడలేని పరిస్థితుల్లో, బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ కానటువంటి పరిస్థితుల్లో కూడా ఇన్సులిన్ వాడుతూ ఉంటాం. ఇదే లివర్ ప్రాబ్లమ్స్ కూడా వర్తిస్తుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఇన్సులిన్ మాత్రమే వాడతాం కాబట్టి అటువంటి సందర్భాల్లో ఇన్సులిన్ కంటిన్యూ చేసుకోవాల్సి ఉంటుంది. అట్లా కాకుండా ఏ కారణం చేతైతే మనం ఇన్సులిన్ స్టార్ట్ చేసామో ఆ కారణం కనుక, ఆ కాజ్ కనుక అది వెళ్ళిపోయి ఉంటుంటే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అదే వ్యక్తి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిపోయారు, అప్పుడు ఇన్సులిన్ కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. అట్లానే కిడ్నీకి సంబంధించినటువంటి సమస్యలు, అంటే అక్యూట్ కిడ్నీ ఇంజరీ అనేది ఏదైతే ఉందో అది కానీ రిజాల్వ్ అయిపోయింది అనుకోండి, అప్పుడు కూడా ఇన్సులిన్ వాడుకోవాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు. అలానే అక్యూట్ లివర్ ఫెయిల్యూర్ ఉండి ఆ లివర్ ఫెయిల్యూర్ కానీ తగ్గిపోయినప్పుడు మనం ఇన్సులిన్ ఆపేసుకునేటువంటి పరిస్థితి ఉండొచ్చు. ఇట్లానే ఇంకొక సందర్భం కనుక తీసుకున్నట్లయితే ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకున్నట్లయితే ఆ వ్యక్తికి మనం బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి జెస్టేషనల్ డయాబెటీస్లో కావచ్చు, లేకపోతే type 2 diabetes ఉన్నటువంటి ఒక ఉమెన్ ప్రెగ్నెంట్ అయితే కావచ్చు, మనం ఆ వ్యక్తికి కూడా మనం ఇన్సులిన్ ఆపుకోవాల్సినటువంటి పరిస్థితి డెలివరీ తర్వాత రావచ్చు. డెలివరీ అయ్యేదాకా మాత్రం ఇన్సులిన్ మాత్రమే వాడుకుంటూ ఉంటాం. ఇట్లాంటివి మనం పరిగణలో తీసుకోవాలి. అసలు ఎందుకు ఇన్సులిన్ స్టార్ట్ చేశారనేది తీసుకోవాలి మనం కన్సిడరేషన్లోకి. అంతేగాని మనం అరే ఇన్సులిన్ స్టార్ట్ చేశారంటే ఈ వ్యక్తికి జీవితాంతం ఇన్సులిన్ అవసరం పడుతుందని చెప్పి కానే కాదు. ఇంకొక ఉదాహరణ చెప్తాను. కొంతమంది ఏంటంటే ఈ యొక్క హాస్పిటల్కి అడ్మిట్ అయినప్పుడు వాళ్ళకి అంతకుముందు మందుల వల్ల షుగర్ కంట్రోల్లో లేదని చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ నేను బైపాస్ అనేటువంటి సినారియో తీసుకున్నాను, CABG. ఆ సందర్భంలో బైపాస్ కోసం అడ్మిట్ అయినప్పుడు మనం ఇన్సులిన్ మాత్రమే వాడతాం. ఆ బైపాస్ అయిపోయిన తర్వాత కొద్ది వారాలు లేకపోతే కొన్ని వారాలు లేకపోతే కొన్ని రోజులు డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా ఇన్సులిన్ వాడతాం.
దాని తర్వాత ఎప్పుడైతే షుగర్ లెవెల్స్ పర్ఫెక్ట్ కంట్రోల్లో ఉన్నాయో మనం చేసేది ఏంటంటే ఇన్సులిన్ ఆపేస్తాం. ఇన్సులిన్ ఆపేసి ట్యాబ్లెట్లు పెట్టుకుంటాం. అన్ని సందర్భాల్లో అలా చేస్తామని చెప్పట్లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి HbA1c 12 ఉండొచ్చు, ఇన్సులిన్తో మాత్రమే అది కంట్రోల్లోకి రావచ్చు. అట్లానే ఆ వ్యక్తికి 4 సార్లు ఇన్సులిన్ అవసరం ఉండకపోవచ్చు. ఇది ఈ బైపాస్ అయిపోయిన తర్వాత, ఇన్ఫెక్షన్ అంతా తగ్గిపోయిన తర్వాత అటువంటి సందర్భంలో రోజుకు ఒకసారి ఇన్సులిన్ అవసరం ఉండొచ్చు. కాబట్టి ఎన్నిసార్లు ఇన్సులిన్ ఇస్తున్నాము, ఎటువంటి ఇన్సులిన్ ఇస్తున్నాము, ఆ డోసెస్ ఏంటి, ఆ ఇన్సులిన్ రెజీమ్ ఏంటి, వీటన్నిటిని కూడా పరిగణలో తీసుకుంటాం. ఇన్సులిన్ ఇస్తాం అంటే కేవలం అదేదో ఒక సింగిల్ డినామినేటర్ కాదు, అందులో కూడా మల్టిపుల్ ఉన్నాయి. అంటే ఏంటి, 4 సార్లు ఇస్తున్నావా, 2 సార్లు ఇస్తున్నావా, ఒకసారి ఇస్తున్నావా. సో వీటన్నింటినీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇన్సులిన్ని మనం ఎలా వాడుకుంటున్నాం, ఎంత డోసుల్లో వాడుతున్నాం, ఎలా ఆ ఇన్సులిన్ రెజీమ్ ఎలా ఉంది, వీటన్నిటిని మనం కన్సిడరేషన్లోకి తీసుకుని మాత్రమే మనం ట్రీట్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అలానే ఇన్సులిన్ ఒకసారి స్టార్ట్ చేసినంత మాత్రం ఎండ్ ఆఫ్ the life కానే కాదు. చాలామంది ఏంటంటే ఇన్సులిన్ స్టార్ట్ చేస్తే ఇంకా మనం పైకి వెళ్ళిపోవడమే అని చెప్పి అనుకుంటారు. అది నిజం కానే కాదు. దానికి కూడా ఒక కారణం ఉంది. చాలామందికి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి సంఘటనలు గుర్తుండిపోతాయి. వాళ్ళ అమ్మమ్మ గారు, నాన్నమ్మ గారు, తాతగారు ఏదో పాతకాలం రోజుల్లో డెత్ బెడ్లో ఉన్నప్పుడు ఇన్సులిన్ పెడతాం చూసుంటారు, వినుంటారు. వీళ్ళ గుర్తుండేది ఏంటి, ఇన్సులిన్ స్టార్ట్ చేశారంటే తర్వాత కొద్ది రోజులు చనిపోయారని చెప్పి. అక్కడ ఇన్సులిన్ ఇవ్వడం వల్ల చనిపోలా, ఇన్సులిన్ ఎన్ని సంవత్సరాలు అవసరమైనా కూడా ఇవ్వకపోవటం మూలాన ఆ కాళ్ళకి పుడ్డు తగ్గకపోవటము, లేకపోతే సెప్సిస్ రావటము, లేకపోతే వాళ్ళకి హార్ట్ అటాక్ రావటము, లేకపోతే కిడ్నీలు పాడైపోవటము జరిగి ఉండుంటుంది. ఈ సంగతి వీళ్ళకి తెలియదు. వీళ్ళు ఏమనుకుంటున్నారు, ఇన్సులిన్ ఇవ్వటం వల్ల చనిపోయారని చెప్పి అనుకుంటున్నారు. అది నిజం కాదు. ఇన్సులిన్ సకాలంలో అంటే సరైనటువంటి సమయంలో ఇవ్వకపోవటం మూలాన ఈ కాంప్లికేషన్స్ వచ్చినాయి, దానివల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి వాటిని మనం పరిగణలో తీసుకోవాలి. అంతేగాని మనం గుడ్డిగా అరే ఇన్సులిన్ స్టార్ట్ చేశారు కదా ఇంకా ఎండ్ ఆఫ్ the life ఇది, లేకపోతే అమ్మో ఇన్సులిన్ స్టార్ట్ చేస్తే ఏమైపోతుందో లాంటి భయాందోళనలు చెందకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. దీంతోపాటు ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం కూడా చెప్తున్నాను. ఇన్సులిన్ అనేది చాలామంది ఏమనుకుంటారంటే ఇంజెక్షన్ రూపంలో ఇస్తున్నారు కాబట్టి ఇదేదో డేంజరస్ది అని చెప్పి అనుకుంటారు. యాక్చువల్గా సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉన్నటువంటి మందులో ఇన్సులిన్ కూడా ఒకటి. ఇన్సులిన్ వల్ల ఉండే మెయిన్ సైడ్ ఎఫెక్ట్స్ రెండే రెండు మెయిన్వి. ఒకటి వెయిట్ గెయిన్, రెండోది లో బ్లడ్ షుగర్. ఇవి కాకుండా కొన్ని ఉంటాయి. ఇవి కొన్ని రేర్ సందర్భాల్లో మాత్రం ఇన్సులిన్ ఇచ్చినందువల్ల వాళ్ళకి ఎలర్జిక్ రియాక్షన్స్ రావటం ఇట్లాంటివి చూస్తూ ఉంటాం. అది చాలా రేర్ మాత్రమే. కాబట్టి ఇన్సులిన్ అనేది ఏదో ఒకసారి స్టార్ట్ చేస్తే జీవితాంతం వాడాలను, వాడకూడదను, లేకపోతే అది వాడినందువల్ల చెడు జరుగుద్దను, ఇట్లాంటి అపోహలు మీరు పక్క తీసి పెట్టేసి మీ డాక్టర్ గారు కనుక మీకు కనుక ఇన్సులిన్ వాడుకోవాలి అని కనుక చెప్పినట్లయితే తప్పకుండా ఇన్సులిన్ వాడుకోండి. వాడుకున్నట్లయితే వచ్చేటువంటి కాంప్లికేషన్స్ వల్ల మీకు ప్రాబ్లమే కానీ వాడుకున్నందువల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవు. సీరియస్గా ఉన్నా కూడా వాటిని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత తెలుసుకున్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. Take care.